రోజు పత్రికల్లో చదువుతుంది, టీవీలో చూస్తుంది ఒకటే అంశం. మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఫలానా వాళ్ళని తిట్టండి, ఫలానా వాళ్ళని బూతులు తిట్టండి, ఇంత డబ్బు తీసుకొచ్చి మాకు డిపాజిట్ చేయండి, అప్పుడు మీకు సీటు గ్యారంటీ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పదే పదే వాళ్ళ ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, నాయకులకి అందరికీ చెప్తున్నారు. అలా చేయగలిగిన వాళ్ళు ఉంటున్నారు, సీట్లు తెచ్చుకుంటున్నారు, చేయలేని వాళ్ళు దూరంగా వెళ్ళిపోతున్నారు అనేది ప్రతిరోజు పత్రికల్లో మనం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. సో ఆ యొక్క లక్షణం మీలో లేకపోవటం వల్లే ఈరోజు మీకు సీటు రాలేదని నేను అంటాను.
నా నాయకుడు నేను ఏ రోజు కూడా రేపు బయటికి వెళ్ళినా కూడా నేను పొరపాటు చెప్పను. వారు కూడా నన్ను తిట్టమన్నారు, అందులో డౌట్ లేదు.
ఎవరు తిట్టమన్నారు?
మా నాయకుడు అని చెప్పాను కదా, మళ్ళా మళ్ళీ దానికి అడగడం ఎందుకు మీరు స్పష్టం.
అలా అర్థం కాదు నాకు, అర్థం కాదు.
అయ్యో మళ్ళా తెలియజేస్తా అలా అని కాదు నాన్న, జాగ్రత్తగా వినండి.
జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని తిట్టమన్నారా?
పేరు ఎత్తవద్దు, there is a పద్ధతి, ఒక సిస్టమ్ ఉంటుంది.
ఓకే సరే, ఓకే
నాయకుడు అని చెప్పిన తర్వాత మీరు పేరు చెప్ప అడగాల్సిన పని లేదు, నేను చెప్పాల్సిన పని లేదు.
సరే, ఓకే.
నేను కూడా స్పష్టంగా తెలియజేశా, నేను ఇంకొకరిని చెడ్డ మాటలు మాట్లాడను. అదే మేనిఫెస్టో చేయలేదు అంటే నేను నిలదీసి అడుగుతా, అదే తప్పు చేస్తే నేను నిలదీసి అడుగుతా, అంతే తప్పనిచ్చి ఒకరిని తిట్టవలసిన పని లేదు.